ఒక అందమైన సీతాకోక చిలుకతో welcome చెప్తున్నాను మన DS గార్డెన్లోకి. ఓకేనా? ఇంక వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఈరోజు మనం వీడియో అంతా పువ్వుల మొక్కలే, ఎడీనియం మొక్కల్ని చూపిస్తానని చెప్పాను కదా. అవ్వలేదు వీడియో తీయడం, ఈరోజు కుదిరింది నాకు. చూడండి, మొదల నుంచి కూడా పువ్వులు వచ్చేస్తున్నాయి. ఎంత బాగుంటాయో కదా ఈ మొక్కలు అసలు. నాకు ఇంకా అంత ప్రాపర్గా రాలేదు మెయింటెనెన్స్, అంటే కటింగ్స్ ఏ నెలలో చేయాలి. ఇది నేను తెలియక లోతైన కుండీలో పెట్టేశాను. అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ మాట పెట్టాను ఈ మొక్కల్ని. అంటే ఇంతకు ఈ 5 ఇయర్స్ బ్యాక్వి ఓల్డ్వి నేను గోళాలు మార్చి 2 ఇయర్స్ అయిందన్నమాట. అప్పట్లో తెలియక నాకు పెద్ద కుండీలో పెడితే పెద్ద మొక్కలు అయిపోతాయని <laughs> ఒక ఆశతో పెట్టేశానే తప్ప లోతైన కుండీలో మనం వేయకూడదు అన్నమాట. తక్కువ లోతు ఉన్న దాంట్లో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కటింగ్స్ చేసుకుంటే బాన్సాయి లాగా వచ్చి అందంగా పూస్తాయి అన్నమాట. ఇప్పుడు అట్లా మెయింటెనెన్స్ చేయడం తెలిసింది కానీ అవి తీసి మళ్ళీ వేయాలంటే భయం వేస్తుంది, ఏమవుతాయో ఇన్ని సంవత్సరాల నుంచి పెంచుకున్నాం కదా అని. కాకపోతే కుండీ నిండా మొదళ్ళు వచ్చేసాయి, ఎలాగా తీసి మళ్ళీ చెయ్యాలి. ఇంకా పువ్వులు చూడండి, నేను ఒక్కొక్కటి తీసి పెట్టాను. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. ఇంక ఈ చెట్టు చూసారా, ఇంకా చెట్టు నిండా ఎన్ని పువ్వులు, ఎప్పుడు ఇలాగే కాస్తుంది. ఇది చెట్టులాగా వస్తుంది అన్నమాట, నిలువుగా కొమ్మలు అటు ఇటు వాలిపోవు, చెట్టు మాదిరి వస్తుంది. ఎంత నిండా పూస్తుంది, ఎంత బాగుంటాయో కలర్ కాంబినేషన్ అవి కూడా. గుత్తు గుత్తులు పూసిందంటే ఇంకా గ్యాప్ లేకుండా పూసేస్తుంది. చాలా మన దగ్గర ఉన్నవి అన్నీ మంచి కలెక్షనే, అన్నీ బాగా పూస్తాయి. నేనే పాపం వాటికి ఎలా చేయాలో ఏం చేయాలో అంటే కొంచెం కొంచెం తెలుసు కానీ 100% తెలియదు అన్నమాట. కావలి లక్ష్మీ హోమ్ గార్డెన్ అని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ నాకు యూట్యూబ్ ఫ్రెండ్ అన్నమాట. తనైతే ఎడినమ్స్ ఎంత బాగా పెంచుతారో, ఆ మెయింటెనెన్స్ బాగా చేస్తారన్నమాట. తన వీడియోలు చూసి నేను అలా చేయాలనుకుంటాను కానీ ముట్టుకోవడానికి మొక్కల్ని భయం అన్నమాట. ఎందుకంటే అది అటు ఇటు ఏమైనా అయిందనుకోండి, ఎంత బాగున్న మొక్కల్ని చేతులారా పాడు చేసామే అని అనిపిస్తుంది. అందుకని ముట్టుకోవడానికి భయం వేస్తుంది. కాకపోతే ఇవి తీసేసి కుండీలు అడుగునే అని వేసి వేయాలి, లోతు తగ్గించాలి. అయితే ట్రై చేస్తాను. ఈ మొక్క చూసారా, ఇంకా ముద్దొచ్చేస్తుంది కదా, ఏదో చిన్న పసిపాపను చూసినట్టు అనిపిస్తుంది నాకు ఈ మొక్కను చూస్తే. ఎంత బాగున్నాయో రెక్క పువ్వులే కానీ అబ్బా అనిపిస్తుంది. ఇది అసలు ఎడేనియమ్మా లేకపోతే ఇంకేవైనా అన్నట్టున్నాయి కదా, ఎంత బాగున్నాయో కదా. అందుకే ఒకసారి ఇలా వీడియో తీసి మీకు చూపించేద్దామని వీడియో తీస్తున్నాను. కాకపోతే కాగితం పూలు, అదే పేపర్ ఫ్లవర్స్ అయిపోయి కటింగ్స్ చేయించేస్తున్నాను అనమాట. ఇక్కడ దీంట్లో వేరే మొక్క ఉంటే దీని మొక్కకి ఇబ్బందే, కానీ బిళ్ళగన్నేరు మొక్క చాలా బాగుందని ఉంచేశాను. ఇక్కడ ఒక కాయ వచ్చి పండిపోయి ఓపెన్ అయ్యి సీడ్స్ అన్నీ ఎగిరిపోయి అన్నమాట. అవి ఎక్కడికో వెళ్ళి పడతాయి అన్నమాట. నేను తీయాలనుకునే లోపల ఎగిరిపోయాయి.
ఇది చూడండి ఎరుపులో మన దగ్గర చాలా ఉన్నాయి. నేను మూడే ఉన్నాయి అనుకున్నా కానీ ఒక 5-6 రకాలు ఉన్నాయన్నమాట. ఇంచుమించు దగ్గర దగ్గరగా ఉండడానికి అన్నీ ఒకలా కనిపిస్తాయి కానీ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. చాలా బాగుంటాయి ఎరుపులో. మన దగ్గర ఉన్న రకాలన్నీ బాగున్నాయి. నేను కౌంట్ చేయలేదు కానీ ఇంతకుముందు పుయ్యలేనివి ఇప్పుడు కొత్త కొత్తగా పూస్తుంటే చాలా బాగున్నాయి అనిపిస్తుంది. ఎరుపులో ఒక 5-6 రకాలు ఉన్నాయేమో, ఈసారి కౌంట్ చేస్తానులేండి, కరెక్ట్గా తెలియదు అందుకే చెప్పట్లేదు. అది కూడా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కలర్ వస్తాయి, ఒక్కొక్కసారి పింక్ వస్తాయి, ఒక్కొక్కసారి రెడ్ వస్తాయి, ఒక్కొక్కసారి డార్క్ మెరూన్ వస్తాయి. అందుకనే నేను కలర్లు గుర్తుపెట్టుకోలేకపోతున్నాను. ఇది వైట్లో రెక్క అయినా కూడా ఎంత బాగా పూస్తుందో. నాకు అన్నిట్లోకి బాగా నచ్చేసిన కలర్ ఇది మాట. ఇది కూడా అలాగే చెట్టు నిండా పూసేస్తుంది. ఈసారి కొంచెం తక్కువ పూసింది మాట. పాపం అస్తమానం పూసిన వాటికి బలం సరిపోవాలి కదా. దాని కొమ్మ ఇంకొకటి ఇంకో మొక్క ఉండాలి, ఒకటే ఉంది అని ఎన్నిసార్లు కొమ్మలు తీసి పాతినా కూడా బతకట్లేదు. ఇది రెడ్ కాదు, మెరూను కాదు, అదొక రకం మాట. ఇదైతే ఎర్రని ఎరుపే కానీ పువ్వులు రాలేదు మధ్యలోది. ఈ చివరిదైతే పింకు, కానీ ఏంటో ఇలాగా విచ్చుకున్నట్టుగా ఉంది, చూస్తున్నారా, విడదీసేసినట్టుగా. ఇకపోతే ఇదేమో కళంచేనా పేరు మర్చిపోయి చూసారా మళ్ళీ, మామూలు దేశవాళి ఇది మాట. సీజన్ అయిపోయింది కదా, కానీ ఇప్పుడు కొమ్మ పువ్వు వచ్చింది. ఇదేం పువ్వో మీకు క్వశ్చన్ వేస్తున్నాను, ఇదేం పువ్వో చెప్పండి. నాకు <laughs> చెప్పను, మీరే మెసేజ్లో పెట్టండి, ఓకేనా, మీకు ఎవరికైనా తెలిస్తే. ఇకపోతే ఇది దేవుడికి పసుపు రంగు పువ్వు ఒకటి చాలా బాగుంటుంది, నిత్యం పూస్తుందంటే ఆ మొక్కను వీడియో తీసి పెట్టండి అన్నారు, అందుకే పెట్టాను. ఇంకా ఈ పువ్వులు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఎంత బాగున్నాయో కదా. మీరు గమనించారో లేదో కానీ వీడియోలోని పువ్వుల్లోంచి ఒక రకమైన కాంతి వచ్చింది ఆ వీడియోలో, మెరుస్తున్నట్టుగా ఒక లైటింగ్ లాగా వచ్చింది షార్ట్ వీడియోలో. ఎంత బాగా పూసేసాయో, ఒక ఇలా విపరీతంగా పూస్తాయి, మురిపించేస్తాయి, మళ్ళీ పురుగు వచ్చి ఆకంతా తినేస్తుంది, మళ్ళీ డల్ అయిపోతే మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ పూస్తాయి. ఈ రకమే అంతా. కానీ మళ్ళీ పువ్వుల్లాగా ఎంత సువాసన వస్తున్నాయో. ఇదొక రకం మొక్క మాట, పగడాల గుత్తులాగా ఎంత బాగుందో చూడండి. ఇది మా తండ్రి గారు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కిందట అరకు నుంచి తెప్పించారు విత్తనాలు, అందుకని ఈ మొక్కని అపురూపంగా పెంచుకుంటూ ఉంటాను అనమాట. అది ఇంకంతే. ఇంక ఇక్కడ పసుపు పువ్వులు చూడండి, అలమండ పువ్వులా అని అడిగారు కిందటిసారి వీడియో పెట్టినప్పుడు. కాదు, కాకపోతే వీటి పేర్లు నాకు తెలీదు, నాకు నెట్లో కొట్టి చూడడం రాదు. మీరు ఎవరైనా తెలిస్తే నెట్లో కొట్టి చూడండి వీటి పేరు ఏంటో నాకు కూడా చెప్పండి. ఇవన్నీ ఒకటే జాతికి చెందినవి, రంగులు అలాగే సైజులు తేడా, కానీ ఇవన్నీ ఒకటే జాతికి చెందినవి అన్నమాట. మన దగ్గర 4-5 రకాలు ఉన్నాయి వీటిల్లో ఇదే జాతికి చెందినవి.
4 రంగులు అనుకుంటాను. పసుపులో 2 పెద్ద పువ్వు, చిన్న పువ్వు, ఈ లైట్ కలరు, వైలెట్ కలరు 4 ఉన్నాయి. ఇంకొకటేమో ఆరెంజ్ కలర్ పువ్వులు వస్తాయి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఇదిగో ఇది పసుపులో పెద్ద పువ్వు మాట. ఇంకోటి వైట్ కలర్ పువ్వు వస్తుంది. ఇదేమో సువర్ణగన్నేరు. సువర్ణగన్నేరు చూడండి. తర్వాత ఈ కరివేర్లు అంటారు కదా, వీటిని గన్నేరే అంటారు. కరివేర్లు మన రోడ్డు మీద అటు ఇటు చాలా ఉండే, అన్ని రకాలు ఉండేవి. పాడైపోయినాయని అని తీసేసి దాన్ని గుర్తుగా ఒకటి ఉంచుకున్నాను అనమాట గేటు దగ్గర. అది చూడండి, చూసారా ఎంత బాగుందో. దీంట్లో పాయిజన్ ఉంటుంది. అయితే ఇదేం పువ్వు, ఈ పువ్వు కూడా మీరు చెప్పండి ఇదేం పువ్వు. ఇకపోతే ఇక్కడ మన గేటు దగ్గర మధుమాలతి, గిన్నెమాలతి వేసాను కదా. గిన్నెమాలతి మొన్నటిదాకా పూసి మురిపించింది, ఇప్పుడు మధుమాలతి పూస్తోంది. ఇది కూడా మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది ఈ పువ్వు అయితే, నాకు చాలా ఇష్టం. గుత్తు గుత్తులు పూస్తాయి. గిన్నెమాలతి కూడా బాగుంటుంది, ఇది బాగుంటుంది. మంచి ప్లేస్ అయితే సెట్ అయింది ఇక్కడ వీటికి. ఇక ఇక్కడ ఏ చెట్లు అడ్లేవు, వాటికి ఇంకా నచ్చినట్టు పెరిగి పూస్తున్నాయి, బాగుంది. మంచి సువాసన కూడా వస్తుంది. ఆ పైన ఒక పువ్వుల మొక్క కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి పూసింది ఆ వైట్ కలర్ది. అంత క్లియర్గా పడలేదు. ఇవి ఒక పిచ్చి మొక్కలు అన్నమాట, అయినా మనకు తెలియట్లేదు కదా చెప్తేనే కానీ. ఇవేవో మొక్కలు అనుకుంటా, ఎంత బాగున్నాయి కదా. ఇంకా రాధా మనోహరాలు గుత్తు గుత్తులు పూస్తున్నాయి, మీద నుంచి కింద వరకు జాలువారి, ఎంత బాగున్నాయో. కాకపోతే ఇక్కడ ఒక మొక్కను చూడండి, చిన్నప్పుడు అందరూ ఆడుకునే ఉంటారు. నాకు ఈ మొక్కను చూస్తే చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది. నేను ఎక్కువ ఆడేదాన్ని చిన్నప్పుడు ఈ మొక్కతోటి. కాకపోతే దెబ్బలు తగిలితే ఆకునూరు పెడతారు, ఇది మందులా కూడా పనికొస్తుంది. ఈ పువ్వులు కూడా ఇందాక చూపించాను కదా, ఇవి కిందకి ఏలబడి ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయని చెప్పి మళ్ళీ ఇంకోసారి తీశాను. అలాగే ఇది ఈ వైట్ కలర్ పువ్వులు అయిపోయింది, ఒక్కటే మిగిలిందన్నమాట. ఇంక ఈ కుండీల్లో వేసాను కదా 3 రకాలు డిసెంబర్ టైపు. ఇది చాలా మొండి మొక్క, కానీ చాలా అందంగా ఉంటుంది. మట్టి నేలలో వేసుకునే వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తే ఇత్తనాలు పడి. నేను కుండీల్లో వేసాను. ఇంకపోతే మళ్ళీ ఇక్కడ ఎడీనియం పువ్వులు ఇవి తీయలేదు మాట ఇందాక. చూడండి, ఇది ఏమంటారు, డార్క్ వైలెట్ కలర్లా ఉంది. ఇది వైట్లో ముద్ద మాట. ఇంక ఈరోజు మన వీడియో అంతా పువ్వులేనండి, పువ్వులే పువ్వులు, ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి మళ్ళీ మార్చి ఏప్రిల్ వరకు పువ్వులు పూస్తూనే ఉంటాయి. మల్లె పువ్వులు, మన మల్లె చెట్లు చూడండి ఇంకా పూస్తున్నాయి. ఇక్కడేమొచ్చి రెక్క అడీనియం కుండీలో వేసాను కదా, అమ్మో బతుకుతుందా చచ్చిపోతుందా అని భయపడ్డాను, కానీ బతికి బాగా పూస్తుంది. పెద్ద కుండీలో వేసేసానులేండి, కింద నుండి అది పెద్ద చెట్టులాగా అయిపోయింది. అది కట్ చేసి కుండీలో వేస్తే బతికింది, బాగానే పూస్తుంది. ఈ మల్లెపూలు గులాబీ పువ్వులాగా ముద్దగా ఉండి పెద్దగా వస్తాయి అన్నమాట. ఒక రకం సన్నజాజిలాగా వస్తాయి, ఒక రకం నార్మల్గా వస్తాయి, ఒక రకం వేరేగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి, ఎంత బాగున్నాయో. ఇంకా ఆ ఏరియా అంతా గుమ్మ గుమ్మ గుమ్ములు ఆడుతూ ఉంటుంది అటు వెళ్తే. ఎంత బాగుంది ఇది పిచ్చి మొక్కే కానీ చూడండి తివాచీలాగా ఎంత బాగుందో.
<clears throat> సారీ, ఈ తివాచీలాగే అల్లుకుంటుంది నేలకి ఇది. అది పిచ్చి మొక్కే, కానీ చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా అన్ని రకాల పువ్వులు పెట్టి కలర్ పూలు, లోటస్ పూలు, అదే తామర పూలు పెట్టకపోతే బాగోదని ఇది ఎలా చిన్న క్లిప్ యాడ్ చేశాను. కాకపోతే ఈ లోటస్ ప్రత్యేకంగా ఇంకో వీడియో పెడతాను, చాలా పువ్వులకి వీడియో తీసాను అనమాట. ఇది కొబ్బరి చెట్లాగా మన ఇంటి ముందు ఉంది కదా, అది కూడా పువ్వులాగా ఇలాగా వాలిపోయి వచ్చింది, బాగుందని తీశాను. ఇంకా ఈ పేపరు ఫ్లవర్స్ పువ్వుల మీద ఎన్ని సీతాకోకలు వస్తాయో చెప్పలేం, చాలా బాగుంటాయి. కాకపోతే పూత కొంచెం తగ్గిపోయింది, కొమ్మలు కట్ చేసేయాలి. కట్ చేసే ముందు మీకు ఒకసారి చూపిద్దాంలే అన్నట్టు చిన్న వీడియో తీసాను అనమాట. కట్ చేసేస్తే మళ్ళీ చిగురు వచ్చి పూత రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఈ పువ్వుల్లో ఎన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటాయో గమనిస్తే 2-3 రంగులు కలిపి ఉంటాయి చూడండి. ఆ పువ్వులోంచి మధ్యలో ఇంకో పువ్వు, చిన్న పువ్వు ముక్కు పుల్లల్లాగా ఎంత అందంగా ఉంటాయో. గ్రీన్ కలర్ ఆకుల్లో నుంచి రంగురంగుల పువ్వులు అసలు మనకి వర్ణించడానికి మాటలే దొరకవు కదా ఒక్కొక్కసారి. ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగో పింకు. నేను ఇప్పుడు పువ్వులు ప్రస్తుతానికి పూత ఉన్న కొమ్మలు మాత్రమే ఉంచి పూత అయిపోయిన ప్రతి కొమ్మని కట్ చేసేసి మళ్ళీ వాటికి గెత్తం వేయించి నీళ్ళు పెట్టించాలనుకుంటున్నాను. కట్ చేసే ముందు మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది వీటికి వీడియో తీయడానికి, మీకు చూపించడానికి. అందుకని ఒక వీడియో తీసి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కట్ చేయించేస్తాను. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఎలాగో పువ్వులు రాలిపోతాయి. వర్షాకాలం వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి వర్షాలు వెళ్ళిపోయాక మళ్ళీ పూత స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఇది ఇట్లా స్టోరీ. ఇంకా ఇక్కడ మన దగ్గర పసుపు లేదని చెప్పి పసుపు తెచ్చేసాను. కాకపోతే మొక్క బయటికి చాలా అందంగా పువ్వులతో బాగానే ఉంది. కాకపోతే మొదలు చెదపట్టేసింది అనమాట. అది ఉంటుందో పోతుందో తెలియదు. ఇక్కడ ఇదో రకం పింకు వైటు రెండు ఒకటే రకం అన్నమాట. ఇలాగ వాడిపోయినట్టు కిందకి ఏటవాలుగా జాలువారుతున్నట్టు ఉంటాయి ఈ పువ్వులు, వెరైటీగా ఉంటాయి. కానీ ఎప్పుడు ఆకుల కన్నా పువ్వులే ఎక్కువ ఉంటుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ బేబీ పింక్ నాకు చాలా ఇష్టం. ఇంకా మరి మన వీడియోలు మీకు నచ్చుతున్నాయా? కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కామెంట్స్ పెట్టండి. మీరు ఎక్కడి నుంచో ఏ ఊరు నుంచి మీరు కామెంట్స్ పెట్టండి. మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఏ ఊరు నుంచి చూస్తున్నారో అని నాకు తెలుస్తుంది అది మాట. ఇంక ఇక్కడ సన్నజాజి పువ్వులు ఉన్నాయి. ఇంకా అలా ఆ ఏరియాకి వెళ్తే అంతా పరిమళంతో నిండిపోతూ ఉంటుంది ఆ ఏరియా అంతా. చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట. చెట్టు నిండా, చెట్టు అన్నాను కదా, పాదు నిండా పూస్తున్నాయి. కానీ పైవి కోసుకోవడానికి అందట్లేదు, కిందవే కోస్తూ ఉంటాను. కోసి హాల్లో పెడతాను ఉంటాను. మల్లె పువ్వులు అవి మంచి వాసన వస్తుంటాయి. ఇంక ఈ టెంకిస్ పువ్వులు ఒకటే మిగిలింది. ఇదేమొచ్చి సువర్ణగన్నేరు, ఇందాక పెద్ద రకం చూపించాను కదా, ఇదేమో హైబ్రిడ్ అనమాట. నేను దీన్ని కుండీలో వేసాను, గమనిస్తున్నారో లేదో, చిన్న కుండీలో వేసాను. ఇది ఒక రకం అన్నమాట. దీన్ని ఎవరో ఒక వీడియోలో గన్నేరు అన్నారు, కానీ కొత్త రకం గన్నేరు అన్నారు, కానీ ఇది గన్నేరు కాదనుకుంటా. దీని పేరేంటో నాకు తెలియదులేండి. కానీ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఎర్రని పువ్వులు మాట. ఇందులో రంగులు ఉన్నాయేమో మరి నాకు తెలియదు. నేను అయితే ఎరుపు తెచ్చుకున్నాను, చాలా బాగుంది.
ఇది ఇంతకుముందు లేదు, ఇది కొత్తగా వేసుకున్న మొక్క మాట. ఒక 2-3 నెలలు అయ్యిందేమో వేసి. అయితే ఇదొక నాకు తీపి జ్ఞాపకం అన్నమాట. మా తండ్రి గారు ఎన్నో సంవత్సరాల కిందట తెచ్చిచ్చారు బేబీ పింక్. ఇదిని ఇది ఒకటే మిగిలింది. ఇక ఇదైతే నేను కావాలని వేయలేదు, విత్తనాలు పడి కాస్మోసు ఒత్తుగా పుట్టేశాయి. నాకు అంత ఒత్తుగా వెయ్యను అసలు మామూలుగా అయితే మొక్కలు, ఎందుకంటే పాములు భయం కదా. మధ్యలో మందార ఎరుపు ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చూడండి ఎంత పిచ్చి తుప్పుల్లాగా ఒత్తుగా పుట్టేశాయి అన్నమాట. నేను వేస్తే ఇలా ఒకటో రెండో దూరం దూరంగా వేస్తాను, ఎక్కడ పడితే అక్కడ వేయనమాట. ఒక ప్లేస్లో ఎక్కడో దగ్గర వేసేస్తూ ఉంటాను కానీ ఇలా మధ్య మధ్యలో వేయను, కానీ పడి పుట్టాయి. కాకపోతే ఇక్కడ చూడండి, నేను ఇలాంటి సీజనల్ మొక్కలు ఏం చేస్తానంటే సమ్మర్లో కొమ్మలు పట్టుకొచ్చి అందులోని ఇందులోని గుచ్చుతూ ఉంటాను అనమాట. అంటే ఆ విత్తనాలు ఎక్కడైనా చచ్చిపోతే పోతుంది ఆ విత్తనం అన్నట్టు. గడ్డి గులాబీ అన్ని రకాల కొమ్మలు తెచ్చి ఈ కుండీల్లో ఇలా గుచ్చాను, చిన్న చిన్న కొమ్మలు. ఇప్పుడు అది అడవిలాగా అయిపోయింది. ఇలా ఉంటే పాములు చేరడం తప్పదు, అందుకని చెప్పి కట్ చేసి ఇంకో చోట వెయ్యాలి వీటిని. కానీ వర్షాలు పడ్డాక వేద్దాంలే అని వదిలేశాను. ఎంత బాగుంటాయో కదా అవి నేలకే పాకుతాయి. తొందరగా మనం వాడిపోతే మనం అలా కొమ్మలు ఇంకో దాంట్లోకి మారుస్తూ ఉండాలి, అదే ఇబ్బంది, పెద్ద ఇబ్బంది. స్టాండర్డ్గా ఉండవు, కానీ ఉన్నంతసేపు మాత్రం చాలా అందంగా ఉంటాయి. చూస్తున్నారుగా అక్కడ ఏదో తివాచి పువ్వులతో లతలతో తివాచి పరిచినట్లుంది. ఇంకా కృష్ణ తామరలో మన దగ్గర హైబ్రిడ్ పొట్టి రకం ఎరుపు మాట. ఇందులోనే మన దగ్గర ఎరుపు, పసుపు, ఆరెంజ్ ఉన్నాయి. ఇది పసుపు. ఈ పసుపు చాలా అందంగా ఉంటుంది, మీరు గమనిస్తున్నారో లేదో. ఈ అందమైన పసుపు మాట, ఇది ఒక అందమైన పసుపు, ఏదో కలర్ మిక్స్ అయ్యి ఉంది దాంట్లో. ఇంక ఈ పువ్వులు నందివర్ధనం, గరుడవర్ధనం, విష్ణువర్ధనం అని ఇలా రకరకాల పేర్లు అయితే చెప్తున్నారు. ఇది మాత్రం చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఆ ఏరియా అంతా ఇంకా ఎత్తుక్కోవాలి మనం ఎక్కడి నుంచి వస్తుందా అని. అందులోనే ఇదో రకం ముద్ద మాట. ఈ 3 రకాలు వేసాను ఇక్కడ చెట్లు, కానీ ముదిరిపోయి అదొకలాగా అయిపోయి అట్లా కొమ్మలు తీసి ఎన్నిసార్లు వేస్తున్నా బతకట్లేదు. మన దగ్గర కనకాంబరాలు 2 రకాలు ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి. పసుపు, ఎరుపుని. ఎరుపులో ఇంకొకటి ఉంది, అది ఇంకా పూత రాయలేదు, అది ఇంకా బాగుంటుంది. ఇది ఒక పిచ్చి మొక్క జాతికి చెందిందే మాట, కానీ పువ్వులు ఎక్కువ పూస్తుంది. ఒకటి వేసామంటే ఇంకా నేలని ఇంకా నేలంతా అల్లుకుపోతాయి అన్నమాట, ఎక్కడ పడితే అక్కడే పుట్టేస్తాయి. ఇదేమో శంఖం పువ్వుల్లో తెలుపు, తెలుపు, ఇదేమో లైట్ బేబీ పింకు, అలాగే నీలం. మన దగ్గర 3 రంగులు ఉన్నాయి. ఇది నేను ఆన్లైన్లో తెప్పించిన విత్తనాల్లో వచ్చినట్టుంది పింకు. ఇది డార్క్ వైలెట్ కలరు. ఇది ఒక నర్సరీలో తీసుకున్నాను తెలుపు వైలెట్ కలరుని. ఆ పింకు ఒకసారి ఈ పువ్వు ఇప్పుడే ఈ మధ్యనే పూసింది అన్నమాట, నాకు వేసినట్టు గుర్తులేదు. ఒకసారి ఆన్లైన్లో తెప్పించి వేసాను విత్తనాలు అన్ని రంగులు అని, కానీ అన్ని రంగులు రాలేదు, పింక్ మాత్రమే వచ్చింది.
కానీ ఈ పువ్వులు చాలా బాగుంటాయి. కానీ ఈ శంఖం పువ్వులు టీ కూడా చేసుకుంటారు కదా, ఆరోగ్యానికి చాలా మంచిది అని అంటారు. ఇంక ఈ కాశీరత్నం పువ్వుల్ని అసలు పువ్వులు కాదు మొక్కనే వర్ణించాలి, కానీ ఎంత బాగుంటుందో. నాకైతే ఈ రకం కాశీరత్నం పాదు చాలా ఇష్టం. నేను విత్తనాలు పట్టుకొచ్చాను మా పాప వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, బతికేసింది. ఇందులో మామూలు దేశవాళీది కూడా వేసాను, అది బతికినట్టు బతికి మళ్ళీ చచ్చిపోయింది ఎందుకో. ఈ పువ్వులు ఎంత బాగుంటాయో. ఇక్కడ కూడా ఉన్నాయి గడ్డి గులాబీ, మధ్యలోనేమో చుట్టూ గడ్డి గులాబీ వేసి మధ్యలో బిళ్ళగన్నేరు వేసాను వైటు. ఇక్కడ మామూలుగా నందివర్ధనంలో రెక్క మాట. ఇదేమొచ్చి పైకి పంపించేసాను ఈ చెట్టుని, కిందనంతా ఖాళీగా ఉంచాను. కింద మాకు నేల మీద కాబట్టి కిందంతా నీట్గా ఉంచుకోవాలి, లేదు అంటే పాములు అవి పుడుతూ ఉంటాయి అక్కడే. అందుకని చెప్పి కిందన ఖాళీగా ఉంచుతాను అనమాట. కిందనున్న మొక్క వేరే రకం. ఈ మొక్కని మీకు ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టాను కదా, మొదలకే పూస్తుంది చిగురుకు రావట్లేదు అని. ఇదిగో చిగురుని కూడా ఒక పువ్వు వచ్చింది. కానీ దీనికి సీజన్ ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఒక్కొక్క సీజన్లో అయితే విపరీతంగా పూసేస్తుంది. మన దగ్గర బొగడబంతి తెలుపుని ఈ రాణి కలర్ రాణి పింకు వేసాను, కానీ తెలుపు ఇంకా ఎక్కడ కనిపించలేదు. ఇది మాత్రం బాగా పూస్తుంది. ఇది కాడమల్లి చిక్కుమల్లి అని అంటారు కదా, ఆ జాతికి చెందిందే, వైలెట్ కలర్ అన్నమాట. మొక్క అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను బకెట్లో వేయడాన్ని దానికి వాటర్ సరిపోక తొందరగా వాడిపోతుంది, రోజు పోయాలి నీళ్లు. ఈ పువ్వు, ఈ మొక్క పేరు ఇంతకుముందు వీడియోలో పెట్టినప్పుడు ఇంకేదో చెప్పారు, కానీ చాలా బాగుంటుంది. ముళ్ళులు ఉంటాయి కాకపోతే. బటర్ఫ్లై లీవ్సే కాకుండా పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి. ఇంక వీటి సీజన్ మొదలవుతుంది. వీటి పేర్లు నాకైతే తెలీదు, కానీ వేరే కలర్ పడ్డాయి వీడియోలో. రెడ్ పింకు రెండు కలర్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ బిళ్ళగన్నేరు చూడండి, హైబ్రిడ్వి దేశవాళివి అన్నీ ఒకే చోట వేసాం కదా, ఎంత బాగున్నాయో, బాగా పూస్తున్నాయి. కాకపోతే బాగా ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట, కంట్రోల్ చేయడం కష్టం. టెర్రస్ మీద అయితే పర్వాలేదు, మాకు కిందన కాబట్టి భయం. నేను వాటికి నెట్ వేయిద్దాం అనుకుంటున్నాను చుట్టూని. గబుక్కుమని మనం ఆ పక్క నుంచి నడిచినా పాములు అవి ఉన్నా కూడా బయటకు రాకుండా ఉంటాయన్నమాట. ఈ రెండు రంగులు వేసాను. ఇది అమర్లిల్లీలు మొన్న పెట్టాను వీడియోలో, కానీ ఈ పువ్వులతో పాటు అది పెడదామని పెట్టాను. గడ్డి గులాబీలో ఎరుపు ముద్ద మాట ఇది. ఇక్కడ ఒక దగ్గర తేలింది ఈ రంగు. చాలా రంగులు వేసాను, ఏ రంగులు ఉన్నాయో ఏ రంగులు పోయో తెలీదు. ఇది దీని పేరు కూడా నాకు తెలియదు, లాస్ట్ ఇయర్వే. అలా పాపం పూస్తూనే ఉన్నాయనుకోండి సంవత్సరం అంతానా. ఇంకా అలా కాపాడుతూ ఉన్నాను. ఉంటే బాగుండు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అనిపిస్తుంది. ఇంకా చంద్రకాంతుల మాట, ఈ ఎంత బాగుంటాయో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.